మాట్లాడాల్సింది కోరుతున్నాను.
నూతన ముఖ్యమంత్రి వర్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారు, మన రాష్ట్ర ఇన్ఛార్జీలు జావడేకర్ గారు, పెద్దలు తరుణ్ చుగ్ గారు,
కేంద్ర నాయకులు డికే అరుణ గారు, మురళీధరరావు గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారు, సోయం బాపురావు గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు పెద్దలు గరికపాటి మోహన్ రావు గారు, జితేందర్ రెడ్డి గారు, పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారు, పెద్దలు ఇంద్రసేన రెడ్డి గారు, గౌరవనీయులు మాజీ పార్టీ అధ్యక్షులు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు మిత్రులు బండి సంజయ్ గారు, వేదిక మీద పెద్దలకు సహచర కార్యకర్తలందరికీ నమస్కారం. తెలంగాణ గడ్డ మీద విజయ పరంపర పెద్దలు లక్ష్మణన్న గారు అధ్యక్షులు ఉన్నప్పుడు మొదలైంది. 2019లో 4 పార్లమెంట్ సీట్లు గెలిచి రేపటి తెలంగాణ మాదేనని చెప్పి చాటి చెప్పినటువంటి సందర్భం 2019 లక్ష్మణ నాయకత్వంలో జరిగింది. ఆ తదుపరి విజయ పరంపర మిత్రులు బండి సంజయ్ గారి నాయకత్వం జరిగింది. ఒకనాడు పట్టణాలకే పరిమితమైన పార్టీ అని చెప్పే పడే పార్టీని గ్రామ స్థాయిలో విస్తరించి ఎక్కడ ఎన్నికలు జరిగినా గెలిస్తే భారతీయ జనతా పార్టీ మనం గెలిచినాం, గెలిస్తే అధికార అహంకారంతో డబ్బు సంచులతో గెలిస్తే బీఆర్ఎస్ గెలిచింది తప్ప ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలేదు తెలంగాణ గడ్డ మీద. మన ఈ మధ్యలో మన మంగళాటకు పోయి వచ్చిన స్వయంగా మా కార్పొరేటర్ శశికళ మహిళ, ఆమె ఒక ఫ్లెక్సీ గొడవలో ఒక కార్పొరేటర్గా బాధ్యత కలిగిన పౌరురాలుగా కొట్లాడుకోకుండా అని చెప్పిపోతే వారి మీద 307 కేసు పెట్టినటువంటి దుర్మార్గ ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మహిళలు, నాకు తెలిసి మహిళల మీద, అందులో బాధ్యత కలిగిన కార్పొరేటర్ మీద 307 పెట్టినటువంటి చరిత్ర ఎక్కడ లేకపోవచ్చు. అది కేసీఆర్ ప్రభుత్వం మాత్రమే జరిగింది. మా గజ్వేల్ల యువకులు శివాజీ మహనీయుడు, వారి చరిత్ర గురించి మీకు తెలుసు.
శివాజీ మహనీయుని విగ్రహాన్ని అపవిత్రం చేసినాడు.
అక్కడ గజ్వేల్లో ఉన్న యువకులంతా ఆ మనిషిని తీసుకుపోయి, అయ్యా ఆయన తప్పు చేసిండు, ఇగో మీకు అప్పచెప్తున్నామని చెప్పి అప్పచెప్తే వాళ్ళ మీద అకారణంగా కేసులు పెట్టి
14 రోజుల పాటు జైల్లో పెట్టినటువంటి నీచమైన చరిత్ర కూడా ఈ కేసీఆర్ హయాంలో జరిగింది. మొన్ననే మా మిత్రులు రఘునందన్ రావు గారు ఫైట్ చేసి వాళ్ళకి బెయిల్ తీసుకొచ్చాడు. కానీ ఒక్కడి మాత్రం చెప్పదలుచుకున్నాం,
కాంగ్రెస్ పార్టీ ఇవాళ మా మీద ఎన్ని ఆరోపణలు చేసిందో అరవింద్ గారు ఒక మాట చెప్పింది, రేపటి తరం రేపటి కాలం భారతీయ జనతా పార్టీ అనడానికి మాటల్లో చెప్పడానికి లేదు, చేతుల్లో మాత్రమే తప్పకుండా చేసి చూపిస్తాం. డబ్బాల గులకరాలేసి ఊపినట్టుగా కొన్ని పత్రికలు
కొన్ని ఛానళ్ళు, కొన్ని చౌకబారు ఎవరికి వాళ్ళ స్వీయ మానసిక ధోరణిని
రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ చెల్లదు కాక చెల్లదు. నరేంద్ర మోడీ గారు హైదరాబాద్ గడ్డ మీద నేషనల్ ఎగ్జిక్యూటివ్ సమావేశం సందర్భంగా ఒకటే ఆదేశం ఇచ్చిండు, ఈ గడ్డ మీద గెలవాల్సింది భారతీయ జనతా పార్టీ, ఎగరాల్సిన జెండా కాషాయ జెండా అని చెప్పి ఆదేశాలు ఇవ్వడమే కాదు, నడ్డా గారికి ఆదేశాలు ఇచ్చిండు, వారికి తోడుగా అమిత్ షా గారిని కూడా తోడుగా ఇచ్చిండు. కాబట్టి ఢిల్లీలో ఉన్నటువంటి నేషనల్ ఎగ్జిక్యూటివ్ సమావేశం సందర్భంగా కూడా బండి సంజయ్ గారి అధ్యక్షతన వారికి స్ఫూర్తినిచ్చే చరిత్ర ఉంది. రాబోయే కాలంలో 600 అందరం కలిసికట్టుగా ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో వేయడం ఖాయం, ఇక్కడ కాషాయ జెండా ఎగరడం ఖాయం. ఆ బాధ్యత ఇవాళ కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్న. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి.